Hi friends, welcome to Malathi's Home. జామకాయ తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. తలనొప్పి, మైగ్రేన్లను నివారిస్తుంది. డయాబెటీస్ లక్షణాలను తగ్గిస్తుంది. జామకాయ తినడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలకు చెక్ పెడుతుంది. అలాగే మలబద్ధకం నివారిస్తుంది. జలుబు నుండి ఉపశమనం లభిస్తుంది. జీర్ణశక్తి పెరుగుతుంది. శరీరానికి విటమిన్ సి, కాల్షియం లభిస్తుంది. శరీరానికి తక్షణ బలాన్ని ఇస్తుంది. కమలా పండులో కంటే 5 రెట్లు అధికంగా విటమిన్ సి ఉంటుంది. ఆకుకూరల్లో లభించే పీచు కంటే రెండింతలు పీచు జామకాయలో ఉంటుంది. చర్మాన్ని నిగారింపుగా ఉంచేందుకు అవసరమయ్యే కొల్లాజెన్ ఉత్పత్తికి ఇది కీలకము. కొలెస్ట్రాల్ మెటబాలిజాన్ని ప్రభావితం చేసే పెక్టిన్ జామలో లభిస్తుంది. ఇది కొలెస్ట్రాల్ని తగ్గించి పేగుల్లో ప్రోటీన్ పరిశుభ్రతను పరిరక్షిస్తుంది. జామకాయలో కొవ్వు, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కావున బరువు తగ్గాలనుకునేవారు రోజు జామకాయ తినవచ్చు. జామకాయలో పోషకాలు, విటమిన్లు, పీచు పదార్థం వంటి గుణాల వల్ల కొలెస్ట్రాల్ కరిగించి బరువును తగ్గిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా ఉపయోగపడుతుంది. అలాగే జామ ఆకులు దంత సమస్యలకు మంచి ఔషధంగా పనిచేస్తుంది. జామ ఆకులు నీటిలో మరిగించి వడకట్టి ఆ నీటిని పుక్కళించడం వల్ల దంత సమస్యలు తగ్గుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.